అంటే ఇప్పుడు ఏదైతే కొన్ని అడిషనల్ బస్సెస్ మనం తీసుకుంటున్నామో ఎలక్ట్రికల్ వెహికల్స్, ఇవి వెట్ లీజ్ మోడల్ మీద తీసుకుంటున్నాము. అంటే బేసిక్గా మనం గ్రాస్ కాంట్రాక్ట్ మీద, సో అంటే ఇది బస్తో పాటు మనం మెయింటెనెన్స్ ఇంక్లూడింగ్ డ్రైవర్ కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, మన ప్రైవేట్ ఆపరేటరే ఇచ్చేటట్టు, అంటే గ్రాస్ కాంట్రాక్ట్ మోడల్లో, గ్రాస్ కాస్ట్ కాంట్రాక్ట్ మోడల్లో మనం తీసుకుంటున్నాం. సో న్యాచురల్గా ఇది గనక ఒక 1000 బస్సులు అలా తీసుకుంటే గనక సుమారు 2200 వరకు మనకి సిబ్బంది కొరత ఆటోమేటిక్గా సాల్వ్ అవుతుంది. సో అందుకనే మనం ఉన్న సిబ్బందిని బాగా అంటే వాళ్ళని ఉపయోగిస్తూ షార్టేజ్ ఉన్నది మనం ఈ వెట్ లీజ్ మోడల్లో గనక చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, తర్వాత గవర్నమెంట్ తరపు నుంచి కూడా కొంతమంది డ్రైవర్స్ని అడిషనల్గా తీసుకోవడానికి కూడా ప్రపోజల్స్ ఉన్నాయి. బట్ అది మనం ఫర్దర్గా ఫాలో అప్ చేయాలి. ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సెస్ మనం ఏదైతే ప్లాన్ చేస్తున్నామో దానికి ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పార్ట్ ఆఫ్ that. అంటే ఆ పర్టికులర్ బస్సులు అన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టాము. కొన్ని బస్ స్టేషన్స్లో, కొన్ని బస్ డిపోస్ మనం కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు కొన్ని బస్ డిపోస్ ఇచ్చారు. అంటే బేసిక్గా it is urban transport related కాబట్టి సిటీస్లో మనం పెడతాము. సో ఆ సిటీస్లో బస్సెస్ ఎక్కడ దాకా వెళతాయి అనేది చూసుకుని ఎక్కడ దానికి ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అని, అంటే పర్ డే ఎన్ని కిలోమీటర్లు ఛార్జింగ్ లేకుండా వెళ్ళగలదు, అంటే 250 కిలోమీటర్ల వరకు వెళ్ళగలదు అనుకుంటే కనుక, సో దాని బేసిస్ మీదే మనం ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో ఎప్పుడైతే మనం పెద్ద ఎత్తున మనం చేస్తామో ఆటోమేటిక్గా అన్ని బస్ స్టేషన్స్లో కూడా ఈ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చేస్తుంది. బస్ స్టేషన్స్లోనే కాకుండా కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, అంటే కొన్ని హోటల్స్లో కానీ కొన్ని ఏరియాస్లో పీపీపీ బేసిస్ మీద, సో ప్రజల భాగస్వామ్యం అంటే బేసిక్గా పబ్లిక్ పార్ట్నర్షిప్తో మనం చేసుకోవడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఏదైనా మనం బస్సెస్ ఎక్కడ మూవ్ అవుతాయి అనే దాని బేసిస్ మీదే మనం ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాన్ చేస్తున్నాం.